మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆగస్టు నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ల బడ్జెట్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ఆసరా పెన్షన్లు తీసుకునేటువంటి వారి ఆసరా పెన్షన్ అమౌంట్ను పోస్టల్ శాఖ అకౌంట్లలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరిగింది అని నల్గొండ జిల్లా DRDO PD గారు ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఈ ఆసరా పెన్షన్లను నేటి నుంచి 30వ తారీఖు వరకు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుందని వారు ఆ ప్రకటనలో తెలియజేశారు. కాబట్టి ఇక్కడ ఆసరా పెన్షన్లు తీసుకునేటువంటి వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, గీత కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, ఎయిడ్స్ బాధితులు కానివ్వండి, ఫైలేరియా బాధితులు కానివ్వండి, కళాకారులు కానివ్వండి, పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పెన్షన్లు తీసుకునేటువంటి వారు మీకు దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కు వెళ్ళి ఈ పెన్షన్లను మీరు తీసుకోవచ్చు. ఇంకో ముఖ్య ప్రకటన ఏంటి అంటే ఈ ఆసరా పెన్షన్లను ముఖ గుర్తింపు ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి వారు తెలియజేశారు. ముఖ గుర్తింపు ద్వారా పెన్షన్లు రానటువంటి వారు వేలిముద్రల ద్వారా పెన్షన్లు తీసుకునే అవకాశం ఉంది అని కూడా వారు ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఈ పెన్షన్ల పంపిణీ సందర్భంగా కొన్ని చోట్ల ఇక్కడ వృద్ధులకు వితంతులకు ఇచ్చే 2016 రూపాయల స్థానంలో కొంతమంది పోస్టల్ సిబ్బంది 2000 రూపాయలే ఇస్తున్నారని, వికలాంగుల పెన్షన్ల విషయానికి వస్తే 4016 రూపాయలు ఇవ్వాల్సింది పోయి 4000 రూపాయలే ఇస్తున్నారని, ఈ విధంగా పైన ఉన్నటువంటి 16 రూపాయలు ఇవ్వటం లేదు అని చెప్పేసి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. ఎక్కడైతే ఈ 16 రూపాయలు ఇవ్వరో వారిపైన మీరు మీ మండల పరిధిలో ఉన్నటువంటి ఎంపీడీఓ కానివ్వండి, లేదా DRDO పీడీకి కానివ్వండి, ఆ పైన ఉండేటువంటి జిల్లా కలెక్టర్ కానివ్వండి ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎవరికి డబ్బులు ఇవ్వవలసినటువంటి అవసరము లేదని కూడా వారు తెలియజేశారు. కాబట్టి ఫ్రెండ్స్, రేపటి నుంచి ఈ ఆసరా పెన్షన్లను ఈ నెల 30వ తారీఖు వరకు పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. మీరు వెళ్ళి తీసుకోండి. ఇక బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు తీసుకునేటువంటి వారికి కూడా కొన్ని జిల్లాల్లో వారి వారి బ్యాంక్ అకౌంట్లలో ఈ ఆసరా పెన్షన్లను జమ చేయడం జరిగిందని ఆఫ్ the రికార్డులో మనకు తెలుస్తుంది. మరికొన్ని జిల్లాల్లో జమ చేయలేదు. వారికి రానున్నటువంటి 1-2 రోజుల్లో వారి వారి అకౌంట్లలో జమ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆసరా పెన్షన్లను 30వ తారీఖు వరకు వెళ్ళి తీసుకోండి. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ధన్యవాదాలు.